జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 26, కుసుమశ్రేష్ఠి వివాహం. అప్పుడు వైశ్యుడు, ఓ మహర్షివర్య, మహేశ్వరి పార్వతీదేవి కుసుమశ్రేష్ఠికి ఎందుకు జన్మించింది? ఆ తల్లికి తండ్రి కావడానికి కుసుమశ్రేష్ఠి ఎలాంటి గొప్ప పుణ్యం చేశారు అని అడిగాడు. సాలంకాయన మహర్షి, పూర్వంలో సార్వోచిష మనువుని కాలంలో సమాధి అనే వైశోత్తముడు తన భార్య మరియు పిల్లలను విడిచిపెట్టి తపస్సు కోసం అడవికి వెళ్ళాడు. ఆ అడవిలో తన ఆశ్రమంలో కూర్చున్నప్పుడు ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడైన మునీశ్వరుని చూసి అతనికి నమస్కరించి తన కథను వివరించాడు. సుమేధ అనే బ్రాహ్మణుడు చాలా తెలివైనవాడు మరియు గొప్ప జ్ఞాని. అతని కథ విని అతను శ్రీ మహావిష్ణువు యొక్క మాయా ప్రభావం గురించి చెప్పాడు. సుమేధ ఉపదేశాన్ని విన్న సమాధి నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ 3 సంవత్సరాల పాటు అమ్మవారిని ఆరాధించి అమ్మవారి సాక్షాత్కారం పొందాడు. దేవతను అనేక విధాలుగా స్తుతించి ముక్తిని ఇవ్వాలని వేడుకున్నాడు. అమ్మా, 101 వంశాలతో నాకు మోక్షాన్ని ప్రసాదించు అని అడిగాడు. ఆ మహాదేవి తథాస్తు అని పలికింది. అప్పుడు దైవ ఆజ్ఞ ప్రకారం దేవత భూమిపై అవతరించింది. సమాధి వైశోత్తముడు దుర్వాస శాపం కారణంగా మహాత్ముడు కల్హారానికి ఈశ్వరాజ్ఞ ప్రకారం కుమారుడిగా జన్మించాడు. ఆయన పుట్టిన సమయంలో దేవతలు పూలవర్షం కురిపించారు. అలాగే ఈ బాలుడు పుట్టిన సమయంలో ప్రత్యేకంగా పూలవర్షం కురిశాయి. కాబట్టి కుసుమాఖ్యగా పేరు తెచ్చుకుంటాడని ఆకాశవాణి చెప్పింది. ఆకాశవాణి విన్న కల్హారుడు తన కొడుకుకు కుసుమశ్రేష్ఠి అని పేరు పెట్టాడు. 12 ఏళ్ల వయసులో తన కుమారుడికి ఉపనయనం చేసి తన గురువు శ్రీ భాస్కరాచార్యకు అప్పగించాడు. భాస్కరాచార్యుడు కుసుమశ్రేష్ఠికి వేదాలను, సకల శాస్త్రాలను బోధించాడు. కొంతకాలానికి కుసుమశ్రేష్ఠికి వివాహ సమయం చేరుకుంది. అప్పుడు భాస్కరాచార్యుడు కల్హారను పిలిచి, అయ్యా, మణికుండల అనే వైశ్యుని కుమార్తె అయిన కౌసుంబిని అనే కన్య మీ కుమారునికి అర్హురాలిగా భావించాను. ఆమెతో అతని వివాహానికి ఏర్పాట్లు చేయండి అన్నాడు. అప్పుడు కల్హారుడు భాస్కరాచార్యునితో, మీ ఆజ్ఞ నాకు ప్రధానం, మీరు ఏది ఉచితం అనుకుంటే అది చేస్తాను అని చెప్పాడు. ఆ మాటతో సంతోషించిన భాస్కరాచార్యులు తమ శిష్యులతో మణికుండల దగ్గరికి వెళ్ళారు. ఆచార్యులు రాక తెలుసుకున్న మణికుండల త్వర త్వరగా గురువుకు నమస్కరించి వస్త్ర తాంబూలాదులతో సత్కరించి గురువును సంతోషపెట్టాడు.
యోగ్యమైన పీఠం మీద ఆచార్యులను కూర్చోపెట్టి అర్ఘపాద్యాల సంస్కారాలతో పూజించి హసన్ముఖిగా, గురువా, మీ దర్శనానికి కృతార్థుడను, ధన్యుడనైనాను. మీ రాక నాకు శుభప్రదం అన్నాడు. అప్పుడు భాస్కరాచార్యులు, అయ్యా, నువ్వు నీ కూతుర్ని కలహారుని కుమారుడైన కుసుమశ్రేష్ఠునికిచ్చి వివాహం చెయ్యి, నేను సంతోషిస్తాను అన్నారు. గురువుగారి మాటలు విన్నా మణికుండలుడు అలానే అని అంగీకరించాడు. భాస్కరాచార్యుడు వెంటనే వివాహం నిశ్చయించి తన నివాసానికి తిరిగి వచ్చి కలహారతో చెప్పాడు. తర్వాత ఒక శుభదినాన శుభలగ్నంలో కలహారుడు తన బంధువులతో వచ్చి తన కుమారుడైన కుసుమశ్రేష్ఠికి వివాహం చేశాడు. అప్పుడు కుసుమాఖ్యుడైన ఆ మహానుభావుడు కౌసుంభితో సుఖంగా ఉండెను. అప్పుడు జ్ఞాని అయిన కలహారుడు తన ఇంద్రియాలను నిగ్రహించి గురు ఉపదేశాన్ని పొంది తపస్సు కోసం అడవికి వెళ్ళాడు. పవిత్రమైనది, కలిదోష నివారకం, శుభప్రదం అయిన ఈ కుసుమశ్రేష్ఠి వివాహ కథ వినవారికి భూలోకంలో అనంతమైన సుఖాలు పొందెదరు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం 26వ అధ్యాయం సమాప్తం. మరలా 27వ అధ్యాయంలో కలుద్దాం.